డియర్ ఫ్రెండ్స్, relangi గ్రామంలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దేవస్థానం ఇది చాలా అద్భుతమైన అత్యంత పురాతన దేవస్థానం అన్నమాట. ఆ స్వామివారి యొక్క దేవస్థానానికి పెడుతున్నాం ఇప్పుడు. చూడొచ్చు, వెళ్ళేటువంటి దారి ఇదనమాట. ఎంట్రన్స్లో ఉన్నాం మనం. ఈ రకంగా మనకి మార్గం అది కూడా కనపడుతుంది. చక్కని పంట పొలాల మధ్యన చాలా అద్భుతమైన దేవాలయం ఉంటుంది ఇక్కడ. అది మీకు చూపిద్దామని బయలుదేరామన్నమాట. ఎంతో సుప్రసిద్ధమైనటువంటి పేరు ఈ ఆలయానికి అయితే ఉంది ఫ్రెండ్స్. చూడొచ్చు, అక్కడ మీకు బోర్డు కూడా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మీకు బోర్డు కనపడుతూ ఉండొచ్చు. లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానం, relangi గ్రామం, ఇరగవరం మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. ఈ రకంగా మనకి కనపడుతోంది. చాలా అద్భుతమైన దేవస్థానం అండి. లక్ష్మీనరసింహస్వామి వారు ఇక్కడ స్వయంభూ వెలసారు. ఇక్కడ స్వామివారికి ప్రత్యేకత కూడా ఉన్నది, చాలా ప్రత్యేకత. ఆలయంలోకి వెళ్ళిన తర్వాత ఈ స్వామివారి యొక్క ప్రత్యేకత ఏమిటి అనేది పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇది వ్యవసాయ క్షేత్రంలో ఉంది కాబట్టి ఇదంతా కల్టివేషన్ ల్యాండ్సే. ఇట్లాగా వెళ్ళాలి. ఇక్కడ మీకు కనబడుతోంది ముఖద్వారం అంటాం అన్నమాట దాన్ని. ముఖద్వారం కూడా మనం ఆల్మోస్ట్ ఎంటర్ అయ్యామన్నమాట. చూపిస్తాను మీకు లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దేవస్థానం. ఇది ముఖద్వారం ఫ్రెండ్స్. చూడండి, ఈ రకంగా ఉంది ముఖద్వారం. అదేను ముందుకు పెడుతున్నాం మనం స్వామివారి యొక్క ముఖద్వారంలోంచి. చాలా అద్భుతమైనటువంటి ఏరియా చూసారా, చుట్టుపక్కల అన్ని పంట పొలాలే. ఇదంతా జామ తోట ఒక పక్కని, ఇదంతా జామ తోటలో చక్కని పంట పొలాల నడుమ. నేను లాస్ట్ టైం ఇదివరకు వచ్చినప్పుడు ఇదంతా కూడా కంకర రోడ్డు. అప్పుడు మేము కారు మీద వచ్చాం, అప్పుడు ఇదంతా కంకర రోడ్డు అనమాట. ఇప్పుడైతే మనకి సీసీ రోడ్డు కనబడుతోంది. చక్కగా స్వామివారి దేవస్థానానికి అద్భుతమైన రోడ్డు నిర్మాణం అయితే జరిగింది. ఇదివరకైతే కంకర రోడ్డు ఉండేది. రోడ్డు ఇప్పటికీ ఇరుకుగానే ఉంది. ఒక కారు వస్తే ఇంకో కారు తప్పుకోవాలంటే ఎదర వెయిట్ చేయాలి అన్నట్లుగా ఉంది. ఒకళ్ళు తప్పుకుంటే చాలా టైట్గా తప్పుకోవాలి. చూసారా, చక్కని పంట పొలాల నడుమ దేవాలయం. ఇలాంటి దేవాలయం చాలా అరుదు అనమాట, చాలా రేర్ టెంపుల్.
ఇలాంటి అద్భుతమైన దేవాలయం చూడడానికి కూడా తెలియాలి. ఏ గ్రామంలో ఏ ఊర్లో ఎలాంటి అద్భుతమైన దేవాలయాలు ఉన్నాయి, వాటి యొక్క వైశిష్ట్యం ఏమిటి, ఆ దేవాలయం యొక్క విశిష్టత ఏమిటి అనే విషయం తెలుసుకోవాలి. ఇక్కడ రాగానే ఇక్కడ అర్చక స్వామి కూడా చక్కగా ఇక్కడే ఉన్నారు. అర్చక స్వామి వారు కూడాను చక్కగా చూడొచ్చు. దేవాలయం పునర్నిర్మాణం కూడా అవుతున్నట్టుగా ఉంది. రాగానే కనబడుతోంది మనకి. ఏనాయనా బాగున్నావా?
ఆయ్.
ఎలా ఉన్నావు?
బానే ఉన్నానండి.
అమ్మా నాన్న ఎలా ఉన్నారు?
అక్కడే ఉంటున్నారండి. బే బేతపూడిలోనే ఉంటున్నారు.
అక్కడే ఉంటున్నారా?
ఆ!
అంటే పునర్నిర్మాణమా ఆలయం?
అవునండి. అవునండి.
ఎంతకాలం అయింది తీసేసి?
ఈ మధ్యన ఒక రెండు నెలలు అవుతుంది. అయితే ఇది ఏమైందంటే గుడి కిందకి ఫలం అయిపోయింది దేవుడు అని చెప్పేసి మళ్ళీ స్వామిని ఒకసారి పైకి కదుపుదాం అన్నట్టుగా స్వామి అక్కడే అందులోనే ఉన్నాడండి.
అవును. ఇప్పుడు స్వామిని ఎక్కడ పెట్టారు? అక్కడే ఉన్నాడా?
హ్మ్. అక్కడే ఉన్నారు.
అది మరి తీయడానికి కుదరదు కదా.
అంటే సిద్ధాంత గారి దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏమైనా పీఠాధిపతులు అడిగితే కానీ మనం తీయకూడదు అంటున్నారండి.
అవును అవును, అది స్వయంభూ కదా.
ఆహ్, హ్మ్. వీళ్ళందరూ కలిసి అక్కడికి వెళ్ళి ఆహ్, స్వయంభూ అయినా మరి ఇప్పుడు తీయొచ్చు అంటున్నారు. స్వయంభూలు కొన్ని తీసేయచ్చు కదండి పైకి.
అవును, కొన్ని తీస్తున్నారు.
అంచేత అది ఒక మాట దాని గురించి వర్క్ ఆగింది. లేకపోతే ఈ పాటికి ఎప్పుడో చేద్దురు. రండి లోపలికి రండి వెళ్దాం.
వెళ్దామా?
ఆ! రండి.
పదనాడు లోపలికి వెళ్దాం. చక్కగా స్వామివారి యొక్క క్షేత్రంలోకి వెళ్తున్నామండి. చూడొచ్చు అందరూ కూడాను. స్వామివారి యొక్క ఆలయం పునర్నిర్మాణం చేస్తూ ఉన్నారు. నీళ్ళున్న జాగ్రత్తగా చూసుకురండి. ఇక్కడ రాగానే చూసారా అమ్మవారు చక్కగా గాయత్రి మాత యొక్క దర్శనం. మహాతల్లి చక్కని గాయత్రీదేవి చూడండి, ఎంత అద్భుతమైనటువంటి శిల్ప చాతుర్యం ఉన్నదో ఇక్కడ. చాలా చూడ చక్కని అమ్మవారు అన్నమాట. ఇక్కడ చూస్తే కుమారస్వామి, చాలా అద్భుతమైనటువంటి అన్ని రకాల మూర్తుల యొక్క స్వరూపాలు కనబడుతున్నాయి. ఇక్కడ మనకు చూసుకుంటే వేణుగోపాల స్వామివారు ఇక్కడ మనకి ఈ రకంగా దర్శనమిస్తున్నారు, చూడొచ్చు. ఈ పక్కనే వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఇక్కడ మనకి దర్శనమిస్తూ ఉన్నారు. చూద్దాం. ఇంకా మనకి స్వామివార్ల యొక్క విగ్రహాలు కూడా చాలానే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూడొచ్చు మత్స్యావతార స్వరూపం. ఇక్కడ మత్స్యావతార స్వరూపంలో ఈ రకంగా స్వామివారు వేంచేసి ఉన్నారన్నమాట. ఇక్కడ కూర్మావతారం, దశావతారాలన్నీ కూడా ఇక్కడ మనకి వేంచేసి ఉన్నారు. కాకపోతే ఇక్కడ కొంచెం విచ్ఛిన్నమైనట్టుగా ఉంది విగ్రహం. అదేను చక్కని పండ్ల లత పుష్పవృక్షాలన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూసుకునే దశావతారాల్లో వరాహావతారం. చాలామంది పిల్లలకి ఈ కాలంలో దశావతారాల గురించి చెప్పమంటే చెప్పలేరు. చూడండి, స్వామివారు భూమిని ఎత్తి పట్టుకునేటువంటి అవతారమే వరాహ అవతారం. చూసారా? చక్కగా పిల్లలందరూ కూడా నోట్ చేసుకోండి, గుర్తుంచుకోండి ఈ ప్రోగ్రాం చూసే పిల్లలందరూ కూడాను. తర్వాత చూసుకుంటే ఇక్కడ నరసింహావతారం స్వామివారిని చూడొచ్చు.
మనిషి ప్లస్ సింహము, నరసింహ అవతారం. ఈ అవతారం గురించి చాలామందికి తెలుసు. తర్వాత అవతారం చూసుకుంటే ఇక్కడ వామనావతారమూర్తి, చాలా అద్భుతమైనటువంటి వామనావతారమూర్తి ఇక్కడ మనకి దర్శనం ఇస్తూ ఉన్నారు. వామనుడు అంటే చూశారు కదా, చిన్న వటువు, అలాంటి చిన్న వటువు మనకి అద్భుతంగా ఇక్కడ దర్శనం ఇస్తున్నారు వామనావతారమూర్తిగా. తర్వాత చూసుకుంటే ఇక్కడ మనకి పరశురామావతారం, ఇది కూడా చాలా అద్భుతమైన అవతారము. శ్రీరాముడి కన్నా ముందు యొక్క అవతారమే పరశురామ అవతారం. తర్వాత చూసుకుంటే మనకి ఇక్కడ రామావతారం, చాలా అద్భుతమైనటువంటి రాముని యొక్క విగ్రహము రామావతారం. ఇక్కడ మన దశావతారాల్లో సాక్షాత్తు శ్రీరామచంద్రుడు ఇక్కడ మనకి విగ్రహ రూపంలో దర్శనమిస్తున్నాడు. తర్వాత చూసుకుంటే ఇక్కడ మనకి కృష్ణావతారం, చాలా చూడచక్కని జగన్మోహన అవతార మూర్తిగా చెప్పుకుంటూ ఉంటాం శ్రీకృష్ణుణ్ణి. అలాంటి సుందర సుమనోహర రూపము రాముడు కృష్ణుడు అవతారాలు కూడా. తర్వాత చూసుకుంటే ఇక్కడ మనకి బుద్ధావతారం, ఇక్కడ చెట్టు కొమ్మ ఒకటి అడ్డం వస్తుంది మనకి, తీస్తాను చూడండి. బుద్ధ కవిక కలికి రేవచ అని చెప్పినట్టుగా దశావతారాల్లో ఇది బుద్ధావతారం. తర్వాత చూసుకుంటే కల్కి అవతారం, కలిపురుషుని యొక్క అవతారం ఈ రకంగా ఉంది. ఇక్కడ కూడా ఒక చెయ్య విచ్ఛిన్నం అయింది, కలిపురుషుడి యొక్క అవతారం దశావతారాల్లో. తర్వాత చూసుకుంటే పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మ రతాయ చ అని చెప్పినట్టుగా రాఘవేంద్ర స్వామి, చాలా అద్భుతమైనటువంటి విగ్రహ రూపం. తర్వాత సాక్షాత్తు గురుదేవత స్వరూపాలే రాఘవేంద్రుడు, దత్తాత్రేయుడు. దత్తాత్రేయ స్వామి చూడండి, నాలుగు వేదాల్ని నాలుగు కుక్కలుగా తన దగ్గర ఉంచుకున్నటువంటి మహా అద్భుతమైన అవతారమే దత్తావతారము. దత్తావతారం యొక్క వైశిష్ట్యం కూడా సర్వమానవ సమాజ శ్రేయస్సు కోసము మానవులందరూ సమానమే అని చాటి చెప్పినటువంటి అద్భుతమైన అవతారము. అలాగే షిరిడి సాయినాథుడు చూడొచ్చు, ఇక్కడ అద్భుతమైనటువంటి సాయిబాబా వారి విగ్రహం కూడా కనబడుతుంది. ఇక్కడ సాయిబాబా వారు కూడా ఇక్కడ చాలా అద్భుతంగా మనకి తీర్చిదిద్దారన్నమాట. ఈ రకంగా మనకి ఇక్కడ దశావతారాలు దర్శనమిస్తున్నాయి. ఇది ప్రధాన ఆలయం అన్నమాట. ఇక్కడ మనకి కన్స్ట్రక్షన్ అవుతోంది. ఈ రకంగా ఇక్కడ మనకి వినాయకుడి యొక్క దర్శనం కూడా చక్కగా అవుతోంది ఫ్రెండ్స్, చూడొచ్చు. ఇక్కడ వినాయకుని యొక్క దర్శనం చేసుకున్న తర్వాత పక్కనే యాగశాల కూడా ఉందన్నమాట. ఆలయానికి సంబంధించి యజ్ఞయాగాది హోమాలు క్రతువులు నిర్వహించడానికి ఇక్కడ మనకి కాలు కడుక్కోవడానికి బోరు కూడా ఉన్నది, నీళ్ళ ఏర్పాటు. అలాగే ఇక్కడ మాకు చక్కని నుయ్యి కూడా ఉన్నది.
ఎక్కడ చూసినా బావి అనేది చాలా ముఖ్యమైన కీలకమైన పాత్ర పోషిస్తూ ఉంటుంది. పూర్వకాలంలో ఎక్కడ చూసినా బావులే ఉండేవి కదా. అలాగే ఇక్కడ మనకి ఆలయానికి బయట చూసుకుంటే ఇలా తూర్పు భాగంలో రావి చెట్టు, చక్కని రావి చెట్టు చూడండి. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణే, అగ్రే తత్ శివరూపాయ, వృక్షరాజాయ తే నమః అని చెప్పింది శాస్త్రం. అంటే త్రిమూర్తుల యొక్క స్వరూపమే ఈ యొక్క అశ్వత్థ వృక్షము, రావి చెట్టు అన్నమాట. అలాంటి రావి చెట్టు మనకి ఈ రోజున మనం దర్శించుకున్నాం. ఇక్కడ ఈ రకంగా మనకి రావి చెట్టు యొక్క దర్శనం అవుతోంది. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణే, అగ్రేతత్ శివరూపాయ, వృక్షరాజాయ తే నమః అని అన్నట్లుగా ఇప్పుడు మనం స్వామివారి యొక్క ఆలయంలోకి వెళదాం. ఇక్కడ ఆలయం నిర్మాణం జరుగుతోంది ఫ్రెండ్స్, చూడొచ్చు. కాబట్టి స్వామివారిని ఇక్కడి నుంచి తీసి వేరే చోట పెట్టి నిర్మించి ఉన్నారు, ప్రతిష్ఠించారు. అక్కడ మీకు చూపిస్తాను చూడండి. యాక్చువల్గా స్వామివారి యొక్క ఆలయం అన్నమాట ఇది. ఔదంబర వృక్షం అంటాను చూసారా, ఇది మేడి చెట్టు అన్నమాట. దత్తాత్రేయుడు ఈ మేడి చెట్టు కింద చక్కగా అద్భుతంగా ప్రతిష్ఠించారు ఇక్కడ దత్తాత్రేయుడిని. చూడొచ్చు ఈ రకంగా దత్తాత్రేయుని యొక్క పాదుకలు, దత్తాత్రేయుడు చక్కగా మనకి ఈ రకంగా దర్శనమిస్తూ ఉన్నారు. ఇది సుప్రసిద్ధ ఆలయం అని చెప్పాను కదా, అందుకని ఇక్కడ ఈ క్షేత్రంలో ఆళ్వార్లు కూడా ఉన్నారన్నమాట. చూడొచ్చు, వీటిని ఆళ్వారులు అంటారు. ఇన్ని రకాలుగా ఇక్కడ ఈ యొక్క ఆళ్వార్ల యొక్క చరిత్ర కూడా ఈ రేలంగి గ్రామానికి దగ్గరలో ఈ లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క ఆలయంలో గోచరిస్తోంది. స్వామివారిని మందిరానికి నైరుతిగా ఉండేటువంటి ఈ భాగంలో ఈ యొక్క మందిరంలో ఇక్కడ స్వామివారికి అర్చనాది కైంకర్యాలు నిర్వహిస్తూ ఉన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా ఇరగవరం మండలం రేలంగి శివారు అప్పలాయపాలెంలో వేంచేస్తున్న శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క దేవస్థానం స్థల పురాణం. లక్ష్మీనరసింహస్వామి యొక్క దేవస్థానం అప్పలాయపాలెం అంటారన్నమాట. స్వామివారి యొక్క దివ్యమైన చరిత్ర. ఇప్పుడు స్వామివారి యొక్క చరిత్ర తెలియజేసుకుందాం. పశ్చిమ గోదావరి జిల్లా ఇరగవరం మండలం రేలంగి శివారు అప్పలాయపాలెంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దేవస్థానం. స్థల పురాణం ప్రకారంగా పూర్వము శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు పుష్పక విమానంలో విహరించుచుండగా స్వామివారి అనుచరుడైన గరుత్మంతుడు ఆదిశేషువులు ఈ ప్రాంతమునకు వచ్చేసరికి వివాదము చెలరేగెను. వారిని విడతీయుటకు విమానం నుండి క్రిందికి చూసి వారు ఇరువుని చెరు యొక్క చేతితో విడదీయగా స్వామివారి పాదములు పాతాళమునకు చేరినవి. ఆ పాదముల నుండి నీటిధార ఎదురుగా ఉన్న గోసరి నదిని చేరుతూ ఉంటుంది. ఈ విధంగా ఇరువురిని విడదీసిన భంగిమలో స్వామివారు స్వయంగా ఉద్భవించడం వలన స్వయంభూమూర్తిగా వెలసి ఉన్నారు. ఆ శివకేశవులకు అభేద రూపంగా దేశంలో ఎక్కడ లేని విధంగా పానుమట్టంపై వైష్ణవమూర్తి త్రినేత్రము రుద్రభూమికి సమీపంలో ఉండుట అత్యంత అరుదైన విషయంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలాంటి మహామహిమాన్వితమైనటువంటి అత్యంత అద్భుతమైన లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దేవస్థానము ఇది శివకేశవుల యొక్క ఆలయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ రుద్రభూమి కూడా దగ్గరలో ఉంది. పానుమట్టం పైన వైష్ణవమూర్తి, అలాగే త్రినేత్రంతో కూడా శివుని యొక్క లింగాకార స్వరూపంగా కూడా ఉంటుంది. కాబట్టి ఇది శివకేశవ క్షేత్రంగా మనం చక్కగా చెప్పుకోవచ్చు. అలాంటి అద్భుతమైనటువంటి స్వామివారి యొక్క దర్శనం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. మూల విరాట్ ఇప్పటికీ అక్కడే ఉంది. అక్కడ మీకు ఆ గొడుగులా డబ్బాలా కనబడుతోంది కదా, అందులోనే స్వామివారి యొక్క మూల విరాట్టు ఉన్నది. అది స్వయంభూమూర్తి కాబట్టి బయటికి తీయటం కుదరదు. కాబట్టి ఆ విగ్రహాన్ని అక్కడ అలాగే ఉంచి ఈ దేవాలయాన్ని పునర్నిర్మాణం చేస్తూ అత్యంత అద్భుతంగా ఈ యొక్క ఆలయాన్ని నిలబెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఈ కాలంలో. ఇది చాలా గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. భక్తులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించగలరు. అతి తొందరలోనే సుమారుగా ఒక సంవత్సర కాలంలో ఈ ఆలయ నిర్మాణం కూడా పూర్తి అయ్యి పునఃప్రతిష్ఠ కూడా గావించుకొని భక్తులందరికీ కూడా అందుబాటులోకి వస్తుంది అని ఆశిస్తూ ఉందాం. నమో నమః. ఓం నమో నారసింహ. ఇక్కడ ఔదంబర వృక్షం అంటాం కదా, ఇదనమాట ఔదంబర వృక్షం అంటేను. ఈ రకంగా స్వామివారి యొక్క ఆలయం కూడా మనకి గోచరిస్తూ ఉంది. ఆలయం పక్కనే ఈ యొక్క వృక్షం కూడా ఉన్నది. ముందుకు వెళదాం మనం. ఈ ఆలయం రీకన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి స్వామివారి యొక్క దివ్యమంగళ స్వరూపం, స్వయంభూగా వెలసినటువంటి స్వరూపాన్ని మనం ఇప్పుడైతే దర్శించుకోలేకపోయాం. కానీ ఇక్కడ మీకు పోస్టర్ మీద ఉంటుంది, అది చూపిస్తాను. ఇక్కడ చూడండి, మనం రాలేకపోయినా ఆ స్వామివారి యొక్క దివ్యమంగళ దివ్యమంగళ స్వరూపం ఈ రకంగా మనకి విరాజిల్లుతూ ఉంటుంది. స్వామివారు ఈ రకంగా ఉంటారు. పానుమట్టం చూసుకుంటే శివుడుగాను, పైన విగ్రహ రూపం చూసుకుంటే శ్రీ మహావిష్ణువుగా. అందుకని దీనిని శివకేశవ క్షేత్రంగా మనం భావించుకోవచ్చు. కాకపోతే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే అని చెప్పినట్టుగా సాక్షాత్తు లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క స్వరూపం మనకి పైన కనబడుతూ ఉన్న కారణం చేత ఇది లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క దేవస్థానంగానే విరాజిల్లుతూ ఉంది అని మనం చెప్పుకోవాలి. బయటికి వెళదాం మనం. బయట కూడా ఇంకా కూడా కొన్ని ఇక్కడ రుద్రభూమి ఉంది అని చెప్పారు కదా, రుద్రభూమికి దగ్గరలో ఇలా వెలిసిన కారణం చేత పానుమట్టం సాక్షాత్తు రుద్రుని యొక్క స్వరూపంగా ఇక్కడ వెలిసింది కాబట్టి ఇక్కడ మనకి గరుత్మంతుని యొక్క విగ్రహం కూడా పెట్టి ఉన్నారు చరిత్ర ప్రకారంగాను. ఇక్కడ చూసుకుంటే రావి చెట్టు కింద హనుమంతుని యొక్క దివ్యమంగళ విగ్రహం గోచరిస్తోంది మనకి. ఆంజనేయ స్వామి వారు ఇక్కడ మనకి గోచరిస్తూ ఉన్నారు. తర్వాత ఇంకా మనం ముందుకు వెళదాం. రుద్రభూమి కాబట్టి సాక్షాత్తు స్థల పురాణాన్ని ఆధారం చేసుకుని ఇక్కడ మనకి ముందుకు వెళితే రుద్రభూమిగాను ఇదంతా ఉన్న కారణం చేత చూశారు కదా, శివుని యొక్క విగ్రహం ఇక్కడ నందితో సమితంగా ఇక్కడ వేంచేస్తున్నారు పరమేశ్వరుడు, చూడొచ్చు. ఇక్కడ శ్రీ మహావిష్ణువు యొక్క క్షేత్రం కాబట్టి శ్రీ మహావిష్ణువు ఇక్కడ మనకి దర్శనమిస్తూ ఉన్నారు. చాలా అద్భుతంగా స్వామివారు మనకి దర్శనమిస్తున్నారనమాట. చూసారా రావి చెట్టు చూడండి ఎంత పెద్ద చెట్టు ఉందో, చాలా పెద్ద చెట్టు ఉందో చూడండి రావి చెట్టు. మీకు చూపిస్తాను ఎంత పెద్ద చెట్టు చూడండి రావి చెట్టు. చూసారా శాఖోపశాఖలుగా ఎలా విస్తరించి ఉన్నదో రావి చెట్టు, చాలా పెద్ద రావి చెట్టు ఈ రకంగా ఉందన్నమాట. అలాగే ఇక్కడ మనకి గోశాల కూడా ఉన్నది. గవాం అంగేషు తిష్టంతి సర్వే దేవతాః సంతి అని శాస్త్రం చెప్పినట్లుగా ఈ ఆలయానికి దగ్గరలో చక్కగా గోశాలను కూడా నిర్మించారు. ఇక్కడ గోశాల కూడా దర్శనం చేసుకుందాం, చూపిస్తాను మీకు.
చాలా చక్కగా ఇక్కడ నవగ్రహ శాంతి కొరకు గోవులకి ఏమేమి తినిపించవచ్చు ఇక్కడ మీకు సింపుల్గా చెప్తాను చూడండి. గోధుమ పొట్టు సూర్యుడికి, తౌడు చంద్రుడికి, కంది పొట్టేమో కుజుడికి, పెసర పొట్టేమో బుధుడికి, శనగ పొట్టేమో గురుడికి, బొబ్బర్లు శుక్రుడికి, తెలగపిండి శనికి. ఈ రకంగా మనకి ఈ గ్రహాలు ఏడే, రాహుకేతులు ఛాయాగ్రహాలు కాబట్టి ఇక్కడ రాహుకేతులకు సంబంధించిన ధాన్యం రాయలేదు. ఇది గోశాల అన్నమాట. చక్కగా ఆవు చుట్టూ తిరుగుతాను, గోవుల చుట్టూ కూడా ప్రదక్షిణ చేస్తాను. రెండు ఆవులు ఉన్నాయి. ఇది చూడావు. చూడావు చుట్టూ ప్రదక్షిణ చేస్తే మనకి ముల్లోకాలు ప్రదక్షిణం చేసిన ఫలితం వస్తుంది. నారదుడికి త్రిలోకవాసి అని పేరు కదా, ముల్లోక సంచారి అని పేరు. అలాగా చూడావు చుట్టూ కనుక ప్రదక్షిణం చేస్తే ముల్లోకాలు తిరిగినటువంటి ఫలితం వస్తుంది అని శాస్త్రం. కాబట్టి ఈ రకంగా మనం చక్కగా ఈరోజున చూడావు, ఇది కూడా నాలుగు మాసాలు చూడట కపిల గోవు. అంటే రెండు చూడావుల చుట్టూ కూడా ఈ యొక్క గోశాలలో రెండు చూడావులే ఉన్నాయి. ఈ చూడావుల దగ్గర మనం తిరుగుతున్నాం. ఎంత ధన్యమో చూడండి. ఈరోజు ఎంతటి అదృష్టవంతమైన రోజు చూడండి. ఈ యొక్క సాక్షాత్తు ఈ ఆవును చూస్తుంటే మనకి ఏం గుర్తొస్తుంది చెప్పండి? కామధేను యొక్క స్వరూపమే గుర్తొస్తుంది. అంతటి సాధు స్వరూపంగా ఈ ఆవు యొక్క స్వరూపం మనకి భాసిస్తున్నది. ఈ కపిల గోవు కూడా అంతే, సాక్షాత్తు విష్ణు స్వరూపంగా భాసిస్తున్నది ఈ కపిల గోవు యొక్క స్వరూపం కూడా. అది మహాలక్ష్మి అయితే ఇది శ్రీ మహావిష్ణువుగా మనకి భాసిస్తూ ఉన్న కారణం చేత ఇక్కడ మనకి లక్ష్మీనారాయణ యొక్క దర్శనం ఈ యొక్క గోశాలలో అయ్యింది అని మనం చక్కగా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అద్భుతమైనటువంటి మనం దర్శనం చేసుకున్నాం. ఇప్పుడు మనం బయటకు వెడుతున్నాం. ఇలాగా గోశాలలోంచి గోశాల నుంచి బయటికి వెడుతూ ఇక్కడ మీకు ఒక వృక్షం చూపిస్తాను చూడండి. అందరికీ తెలుసున్నదే, ఇది ప్రత్యేకమైనది ఏం కాదులే, కానీ చూపిస్తాను చూడండి. ఇక్కడ మీకు కొన్ని ఫ్లవర్స్ ఉన్నాయి. అదే టేకు చెట్టు అనమాట. అది తెలుసున్నది అందరికీ. టేకు చెట్టు యొక్క పుష్పాలు చూడండి ఎంత పెద్దగా ఉంటాయో. అంటే పువ్వు చిన్నగా ఉంటుంది, గుత్తి ఎక్కువగా ఉంటుంది అన్నమాట. ఈ రకంగా మనకి టేకు చెట్టు యొక్క పువ్వులు గోచరిస్తున్నాయి. ఇది మనం వెళ్ళేటువంటి రహదారి. మీకు ఎదర వరకు వెళ్ళి చూపిస్తాను నేను. సూర్యాస్తమయం కూడా కావస్తూ ఉన్నది మనకి.
మనం వచ్చిన రహదారి చూపిస్తాను. దేవాలయం చుట్టూ కూడా మనకి చక్కని రహదారి. ఈ ఈ దారిలోంచి మనం వచ్చామన్నమాట. ఇప్పుడు ఇది పశ్చిమ దిశగా యొక్క సూర్యభగవానుడు సూర్యాస్తమయం కాబోతోంది చెప్పుకోవచ్చు. ఈ దేవాలయానికి చుట్టూ కూడా నాలుగు పక్కనే కూడా ఈ రకంగా మనకి మార్గం ఉందని చెప్పుకోవచ్చు. చక్కని వృక్షాలతో నిండి ఉన్నదన్నమాట ఈ ఆలయ ప్రాంగణం అంతా కూడా. ఇక్కడ ఒక రావి చెట్టు కూడా మరలా ఇక్కడ మనకి వెలిసింది. ఈ రకంగా మనకి కనిపిస్తుంది ఫ్రెండ్స్. చక్కని ఈ పొలాలు చూడండి, రైతులందరూ కూడా మనకి ఆనప పాదు చూసారా, ఆనపకాయలు కాయలు సొరకాయలు అంటాం కదా, ఆనపకాయలు కొనుక్కుంటాం కదా, అలాంటి ఆనప పాదు మనకి పొలంలో కనపడుతోంది. చూపిస్తాను చూడండి, జూమ్ చేస్తే ఆనప పాదు, ఇదంతా కూడా ఆనపపాదే. చాలా పెద్ద ఆనపపాదు చేను అని చెప్పుకోవచ్చు. ఆనపకాయలు ఈ చేలో పండుతాయి. దేవాలయం దగ్గర నుంచి బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. గోశాలను వదిలి ఇలా మనం ముందుకు పెడుతున్నాం. ఈ రేలంగి లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క క్షేత్రము యాత్ర సంపూర్ణమైంది చెప్పుకోవచ్చు. ఆనప పాదులతో నిండిన చేను అయితే ఇదే చూడడం. అంటే ఇంత లోపలికంటా రైతువారి క్షేత్రాలకి అరుదుగా వస్తూ ఉంటాం కదా. ఆనప పాదులతో కూడినటువంటి చేను చాలా అద్భుతంగా మనకి ఇక్కడ దర్శనమిచ్చింది. ఈ రకంగా దేవాలయం నుంచి మనం నిష్క్రమిస్తున్నాం అన్నమాట. బయటికి వెళ్ళేటువంటి మార్గము మన వాహనం చూడొచ్చు, చాలా చాలా అద్భుతంగా పరిగెడుతోంది. ఈ రకంగా మనకి చాలా అద్భుతమైనటువంటి ప్రదేశాన్ని చూస్తున్నాం, చూడొచ్చు. నేను కూడా ఈ రకంగా డ్రైవ్ చేస్తున్నాను. అది ఫ్రెండ్స్, పునః దర్శన ప్రాప్తిరస్తు. చక్కగా స్వామివారికి నమస్కారం చేసుకోండి. మనం ఈ ముఖద్వారం నుంచి బయటకు వచ్చేసాం ఫ్రెండ్స్. వేల్పూర్ వైపుగా మన ప్రయాణం కొనసాగుతోంది మన ఇంటి వరకు. శుభం భూయాత్. ఓం నమో నారసింహాయ.